రేపే ap cabinet సమావేశం. అవును, ap cabinet సమావేశం రేపే కాబోతుంది. సో ఏపీలో మొదటి క్యాబినెట్ సమావేశం అనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రేపే మనకి సోమవారం నాడు cabinet meeting అయితే పెట్టబోతున్నారు. క్యాబినెట్ సమావేశాన్ని సోమవారం నిర్వహిస్తున్నట్లు అన్ని శాఖల ఉన్నతాధికారులకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో ఉదయం 10 గంటలకు సమావేశం ప్రారంభం కానున్నట్లయితే పేర్కొన్నారు. ఈ క్యాబినెట్ చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మొట్టమొదటి cabinet meeting అనమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో, మొట్టమొదటి క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక సంచలనాత్మక నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఎందుకంటే కొత్త నిర్ణయాలు అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి. సో అనేక విషయాల్లో గత ప్రభుత్వం చేసిన మిస్టేక్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సరిచేస్తూ కీలక నిర్ణయాలకైతే రావడం జరుగుతుందన్నమాట. మనకి ఉదయం 10 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. సో cabinet meeting స్టార్ట్ అయిన తర్వాత అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను మీకు మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.